నిలిచెరా, అనాథాశ్రమం పెట్టెరా, అభగ్ల చెంత నిలిచెరా, వితంతు పెళ్ళిల్ జరిపిందే ఇతడురా, వితంతు పెళ్ళిల్ జరిపిందే ఇతడురా, విప్లవమూర్తి పూలరా, విప్లవమూర్తి పూలరా, విజ్ఞానిగా నిలిచెరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా, పూలెరో జ్యోతిరావు పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా. సతీ సహగమన పోరు నడిపిందే ఇతడురా, సతీ సహగమన పోరు నడిపిందే ఇతడురా, సకల స్త్రీలకు సకల స్త్రీలకు గురువై నిలిచెరా, సకల స్త్రీలకు గురువై నిలిచెరా, మానవ హక్కులు అడిగిందే ఇతడురా, మానవ హక్కులు అడిగిందే ఇతడురా, మానవాళికి స్ఫూర్తిరా, మానవాళికి స్ఫూర్తిరా, మహాత్మా పూలెరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా, పూలెరో జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా. రాత్రి బడులు పెట్టెరా, తల రాతను మార్చెరా, రాత్రి బడులు పెట్టెరా, తల రాతను మార్చెరా, ఉపాధ్యాయుడు పూలెరా, జ్ఞాన ఊపిరి ఊసెరా, ఉపాధ్యాయుడు పూలెరా, జ్ఞాన ఊపిరి ఊసెరా, మనువాదులను ప్రశ్నించ మానవ హక్కుల నేతరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా, పూలెరో జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా, జ్యోతిరావు పూలెరా. కవి పండితుడితడురా గులంగిరి నీరాశరా, కవి పండితుడితడురా గులంగిరి నీరాశరా, చర్ణకోలను రాశరా చైతన్యం బరిచెరా, చర్ణకోలను రాశరా చైతన్యం బరిచెరా, బహుజన చైతన్యాన్ని చేసింది ఇతడురా, బహుజన చైతన్యాన్ని చేసింది ఇతడురా, భారత్లో జ్ఞానరేఖ అయ్యి నిలిచింది ఇతడురా. పూలెరా మన పూలెరా జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా జ్యోతిరావు పూలెరా, పూలెరో జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా జ్యోతిరావు పూలెరా, పూలెరా మన పూలెరా జ్యోతిరావు పూలెరా, జ్యోతిరావు పూలెరా. జోహర్ మహాత్మా జ్యోతిబా పూలేకు జోహర్ మహాత్మా జ్యోతిబా పూలేకు జోహర్ మహాత్మా జ్యోతిబా పూలేకు జోహర్ చదువుల తల్లి సావిత్రిబాయి పూలేకు జోహర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు జై భీమ్, జై హింద్, జై.
జోహార్ జోహార్. జోహార్ జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.